హాయ్ అండి, welcome to STV. మనం చాలా రోజుల నుంచి ఒక ఖచ్చితమైన సమాచారం అయితే ఎప్పటికప్పుడు అన్- మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. మన ఛానల్ కొత్తగా ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే మన సమాచారం మీకు ఎప్పటికప్పుడు చేరుతుంది. అలాగే పది మందికి కూడా షేర్ అవుతుందని చెప్పేసి లైక్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక వి- వివరాలకు వెళ్ళిపోదాం. మనము ఈ డెమో అథెంటిఫికేట్ స్టాటస్లో గతంలోనే దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. లీస్ట్ వన్లో ఈ డెమో అథెంటిఫికేషన్ స్టాటస్లో ఆధార్ మ్యాప్డ్ అని చెప్పేసి, అలాగే అకౌంట్ స్టాటస్లో వచ్చేసి బ్యాంక్ అకౌంట్ యాడ్ చేస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగినాం. చాలామంది దాన్ని ఆర్సీసీ హౌస్ అని చెప్పేసి, మరికొంతమంది అక్కడ నాన్ పక్కా హౌస్ అని చెప్పి ఉంటే ఇల్లు వస్తుందని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా చెప్పడం చూసాం మనం. అయితే చాలామంది నన్ను అడగడం కూడా జరిగింది, అన్న ఇట్లా ఉంది, దీనిపైన ఒక క్లారిఫికేషన్ ఏమని చెప్తే దాని సమాచారం విత్ ప్రూఫ్. ఇప్పుడు మీరు ఏదైతే స్క్రీన్ పైన చూస్తున్నారో ఈ స్క్రీన్ పైన లీస్ట్ వన్లో ఆల్రెడీ ఉంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అయితే ఇది ఇప్పుడు మనకు లీస్ట్ టూ వాళ్ళకు కూడా అప్డేట్ కాబోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఏవైతే ఈ డెమో అథెంటిఫికేషన్ స్టాటస్ అలాగే ఈ అకౌంట్ స్టాటస్ అయితే ఈ రెండు ఆప్షన్స్ ఎల్ టూలో అలాగే ఎల్ త్రీలో కూడా చూపెడుతుంది. అయితే ఇప్పుడు కేవలం లీస్ట్ వన్లో మాత్రమే ఆధార్ మ్యాప్డ్ అలాగే అకౌంట్ అయితే యాడ్ చేశారు. ఇప్పుడు లీస్ట్ టూలో కూడా ఆధార్ మ్యాప్డ్ అకౌంట్ స్టాటస్ కూడా అప్డేట్ చేస్తారు. అంటే ఎవరిది అప్డేట్ చేస్తారు అంటే ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వారికి త్వరలోనే, అంటే ఈ మంత్ ఎండింగ్ లేదా next month complete August ending లోపల చాలామందికి ఈ డబుల్ ఇండ్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అందులో అసంపూర్తిగా ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉంటాయో, అంటే కొంతవరకు కన్స్ట్రక్షన్ అయ్యి ఆపేసిన ఇల్లు, అంటే కొంత ప్లంబర్ వర్క్ కావచ్చు, లేదంటే ప్లాస్టింగ్ వర్క్ కావచ్చు, రకరకాలుగా ఆగిపోయిన ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఎవరికైతే కేటాయిస్తారో వారికి ఈ బ్యాంక్ అకౌంట్ అలాగే ఆధార్ మ్యాప్ చేసి వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే యాడ్ చేస్తారు. దానికి ఎంతైతే ఖర్చు అవుతుందో, అంటే ఇందిరమ్మ ఇంటికి సంబంధించి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చుకు సంబంధించిన అమౌంట్ ఏదైతే ఉంటుందో అది వీళ్ళ బ్యాంక్ అకౌంట్లో యాడ్ చేయాలి. కాబట్టి ఈ ఇందిరమ్మ యాప్లో వాళ్ళ అకౌంట్ స్టాటస్ ఏదైతే ఉందో అక్కడ ఎల్ టూలో ఎవరైతే ఈ అసంపూర్తి డబుల్ బెడ్రూమ్ సంబంధించి అలాట్మెంట్ తీసుకుంటారో వారికి ఇక్కడ బ- వారి బ్యాంక్ అకౌంట్ అయితే ఎల్ టూలో యాడ్ చేస్తారని చెప్పేసి మనకైతే ఈరోజే కీలక సమాచారం అయితే అందింది. ఇప్పుడు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కాబట్టి క్లియర్గా మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నా. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, పది మందికి తెలియాలి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching S T V.